Hello friends, ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏందంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి అదిలిపోయే శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆధార్ కార్డులు ఉన్నవారికి సంబంధించి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా అయితే ఉండాల్సిందే. అయితే ఆధార్ కార్డులు ఉన్నవారికి సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ శుభవార్త చూసుకున్నట్లయితే, ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే పది సంవత్సరాలు అనేది కంప్లీట్ చేసుకునుంటారో వీరందరూ తప్పనిసరిగా అప్డేట్ అనే అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుండి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఆధార్ కార్డులు కలిగి ఉన్నవారు మీ యొక్క కార్డ్ని సంబంధించి చెక్ చేసుకోండి. మీకు పదే అంటే పదే ఇయర్స్ అనేది కంప్లీట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పదే ఇయర్స్ అనేది కంప్లీట్ అయితే గనుక మీరు అప్డేషన్ అనేది కంపల్సరీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ అప్డేషన్ అనేది ఎక్కడ చేసుకోవాలంటే మీ సేమ్ సెంటర్లో కూడా మీరు చేసుకోవచ్చు, అలాగే ఇంటర్నెట్ సెంటర్లో కూడా చేసుకోవచ్చు, ఆధార్ సెంటర్లో కూడా మీరు చేసుకోవచ్చు, అలాగే పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కూడా మీరు ఈ అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. ఇక సెకండ్ శుభవార్త, లేనట్లయితే గనక ఆధార్ సెంటర్లో కూడా మీరు వెళ్ళవచ్చు. సో ఇది వెళ్ళి మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇది చేసుకోకపోతే ఏమైనా ప్రమాదమా అని చెప్పేసి మనకు ఒక డౌట్ అయితే రావచ్చు. మనకేంటంటే ఆధార్ కార్డుకి సంబంధించి ఈ రూల్స్ అనేది పెట్టారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మనం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీన్ని చేసుకోకపోయినా ఎలాంటి ప్రమాదం లేదు. సో ఆటోమేటిక్గా ఇప్పుడు మీ కార్డు ఎలా చలామణి అవుతుందో అదే విధంగా అవుతుందని చెప్పేసి కూడా అయితే మనకు మనకు ఉడాయి అయితే ప్రకటన అయితే జారీ చేశారు. సో చేసుకుంటే మాత్రం చాలా వరకు మంచిది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.